నమస్కారం. ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జనసేన మరియు టీడీపీకి సంబంధించినటువంటి యువకులు సుమారుగా 50 మంది యువకులు సోదరులు సాయి గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యంగా విద్యా వ్యవస్థకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మరి యువకులందరూ కూడా చక్కగా చదువుకోవాలి, మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు. వాళ్ళు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేటువంటి దిశగా 70% ఉద్యోగాలు స్థానికులకి ఇవ్వాలి అనేటువంటి ఒక జీవోని కూడా తీసుకొచ్చి అనేక రకాలైనటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా కల్పిస్తున్నారు. వాళ్ళ యువకులందరూ కూడా మళ్ళీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడానికి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మకంతో ఏదైతే గౌరవంతో ఈ పార్టీలోకి వచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా కూడా గౌరవిస్తూ వాళ్ళని ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని సొంత అన్నదమ్ముల్లా చూసుకునేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి సోదరులు సాయి గారికి వారితో పాటు వచ్చినటువంటి బృందం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ యాక్టివ్గా పనిచేసి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం. పంచగ్రామాల భూ సమస్య ఎవరు తీసుకొచ్చారు? ఆయన చంద్రబాబు నాయుడు గారే కదా. వాళ్ళు జీవో ఇచ్చింది ఆయనే కదా. పంచగ్రామాల భూ సమస్య అనేటువంటి తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుంది. గతంలో కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పాను, పూర్తిగా ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా ఒక నామకే వాస్తు ఒక జీవోని తీసుకొచ్చి 2019 ఎన్నికల్లో ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేస్తారు. అయితే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అదనంగా కోర్టులను ఒప్పించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఎప్పుడు ఏ ప్రభుత్వం తీసుకోలేనటువంటి విధంగా జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి 2000 కోట్ల రూపాయల ఆస్తిని సుమారుగా 256 ఎకరాలకు సంబంధించి గాజువాకలో 2000 కోట్ల రూపాయల ఆస్తిని వాళ్ళ దేవస్థానానికి ఇచ్చి దీన్ని పరిష్కరించాలి అని చెప్పి ఆల్రెడీ దీన్ని ఏదైతే మీటింగ్లో రిజల్యూషన్ కూడా తీసుకున్నామో దీన్ని కోర్టు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టు కేసుని అడ్మిట్ చేయగానే వాదనలు వినగానే ఇమీడియట్గా ప్రజలందరికీ మంచి జరుగుతుంది. అయితే కోర్ట్స్ కొంచెం అడ్మిట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అది దాన్ని మళ్ళీ కూడా మొన్న కూడా కొత్త సత్యనారాయణ గారు వచ్చినప్పుడు కూడా మళ్ళీ దాని మీద కూడా రివ్యూ చేసుకున్నాము. వీలైనంత తొందరలోనే దీన్ని పరిష్కరించే ఎన్నికలకైతే వెళ్తామనుకుని ధైర్యంగా చెప్పగలుగుతాం. మాట్లాడడానికి ఏముంది, నేను చెప్పేస్తాను. ఆరోపణలు అనేటువంటి నేను మాట్లాడతాను, బోల్డ్ ఆరోపణలు. దానికి వాస్తవం ఉండాలి కదా, వాస్తవం ఉండాలి. ఏదో ఉంది నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే దానికి ఎవరు దాని ప్రతి దానికి సమాధానం చెప్పాల్సి ఉంది. నిజంగా అక్కడికి వచ్చి ఎక్కడ కబ్జా చేశారు, ఇదిగో ఫలానా దగ్గర ఫలానా చెరువు వచ్చి నిలబడమనండి, ఇదిగో ఇక్కడ ఈ గజం భూమి మిస్ అయిందని నిలబడమనండి, లేదంటే పలానా దగ్గర ఇక్కడ ఇదిగో ఇక్కడ ఈ ల్యాండ్ కబ్జా అయిందని వచ్చి అక్కడ స్థానికంగా వచ్చి నిలబడమనండి. అది లేదే, ఉంది కదా నోరు ఉంది కదా అని చెప్పి ఏదో మన లోకేష్ వచ్చాడు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఒకే వేదిక మీద పంచకర్ల గారు, బండారు సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. నాదంటే నాదని ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఎవరు ఎక్కువగా నన్ను తిట్టి ఆయన పొగిడితే వాళ్ళకి సీట్ ఇస్తారని దాని మీద ఉన్నట్టున్నారు వాళ్ళిద్దరు కూడా. కాబట్టి వాళ్ళ బాధలే వాళ్ళు పడుతున్నారు. ముందు వాళ్ళని తేల్చుకోమనండి. ముందు మీ ఇద్దరులో ఎవరు పోటీ చేస్తారు? మేమేం చెప్తున్నాను, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెందుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అన్నారెడ్డి అదీప్ రాజ్ అనే నేను పోటీ చేస్తున్నానని నేను వాళ్ళు ధైర్యంగా చెప్పగలను. నేను అదే వేదిక మీద వాళ్ళిద్దరు చెప్పగలరా? మాకు సుబ్బారెడ్డి గారు వచ్చారు, ఇక్కడ మీటింగ్ పెడితే జూలై 8వ తారీఖు నేరుగా పెందుర్తి నుంచి అదీప్ రాజ్ పోటీ చేస్తాడు, గెలిపించండి అని చెప్పాడు. లోకేష్ ఎందుకు బండారు సత్యనారాయణ గెలిపించండి అని చెప్పలేకపోయాడు? ఎందుకు నేను శంఖారావం జరిగింది, పెందుర్తి నియోజకవర్గం శంఖారామమే కదా. మరి లోకేష్ గారు ఎందుకు బండారు సత్యనారాయణ మూర్తి గారిని ఇక్కడ పెందుర్తి నుంచి గెలిపించండి అని చెప్పేటువంటి సాహసం కూడా ఆయన చేయలేకపోయాడంటే వాళ్ళు కాబట్టి వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం, ఎవరికి ఎక్కువ మార్కులు కావాలంటే అవతల వాళ్ళు ఎక్కువ తిడితే మార్కులు వస్తాయని చెప్పి మాట్లాడేటువంటి మాటలే కానీ ఇవన్నీ కూడా పెద్దగా.